నమ్మకంతో ప్రజలు ముందుకెళ్తున్నారు కాబట్టి మేము ఇక్కడ భారీ మెజార్టీతో గెలవబోతున్నాం.
వాళ్ళ చెల్లిగారి ప్రభావం ఏమైనా ఉంటుందంట?
మీరు చూస్తున్నారు కదా, మీరే చూస్తారు. 4 రోజులు పోతే డిపాజిట్లు కూడా రావు. రాజన్న బిడ్డనంటుంది, యువతలు ఉన్నది ఎవరు? రాజన్న కొడుకు కదా. ఇవన్నీ రేపు ఎలక్షన్ అయినాక మీరే చూస్తారు. ఇవన్నీ
జనసేన ప్రభావం ఎలా ఉండదు?
ఉంటుంది. జనసేన ప్రభావం ఎక్కడ ఉంటుంది? చిన్న పిల్లలు ఓట్లు లేని వాళ్ళ దగ్గర, తెలవకుండా సినిమా పిచ్చోళ్ళ దగ్గర తప్పితే పెద్దోళ్ళు ఎవరో కూడా ఆ పిల్లలు ఓట్లు లేని వాళ్ళు తిప్పుతున్నారు. కానీ ఈ తల్లిదండ్రులు కానీ వీళ్ళు ఎవరన్నా కానీ స్కూల్స్ కానీ ఈ అమ్మఒడి కానీ ఇలాంటి పథకాలన్నీ చూసి ఇంకా ఎవరిని చూసే పరిస్థితి లేదు. ఓన్లీ జగన్. జగన్ వస్తే మేము మా జీవితాలు మా కుటుంబాలు బాగుపడతాయని అన్నారు పబ్లిక్.
ఇంకా ముందు ఇప్పుడు ఉన్న నవరత్నాల కంటే ఇంకా ముందే ఏమన్నా ఇంకా
చెప్పారు కదా, మళ్ళీ మేము మేనిఫెస్టో రోజు ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఈ 3000 ఇచ్చే దీన్ని 3500 విడతల వారీగా, అలాగే అమ్మఒడి ప్లస్ కాపు నేస్తం 75 నుంచి 1.5 లక్షలు చేయటం, ఇవన్నీ కూడా చెప్పినవన్నీ చేస్తాడనే నమ్మకంతో పబ్లిక్ ఉండి మేము ఏ ఊరు వెళ్ళినా మీరు రావాల్సిన పని లేదు, జగనన్న ఎప్పుడు ఏమిటేద్దామో మేము రెడీగా ఉన్నాం, 2 ఓట్లు జగనన్నకి వేస్తాం, జగనన్న మా కోసం 130 సార్లు బటన్ నొక్కాడు, మేము 2 సార్లు నొక్కుతాం అని పబ్లిక్ ఎదురు.
పెనమలూరు నియోజకవర్గ ప్రజలకు మీరు చెప్పే సందేశం ఏంటి?
పెనమలూరు నియోజకవర్గానికి ఎవరైతే ఎలాంటి నాయకుడు కావాలో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి నాయకుడిని మాకు పంపించారు. ఇంతకుముందు చూశారు మీరు, ఒక ఆయన ఉన్నాడు, ఉండి పార్టీని చాలా ఇబ్బందులు పాలు చేసి వెళ్ళాడు. ఈయన వచ్చినాక కార్యకర్తకి గౌరవం లేకుండా చేశాడు ఆయన. ఈయన వచ్చినాక ప్రతోడు పిలవకుండా వచ్చి వాళ్ళ వంతు కార్యక్రమాలు చేసుకుని పెనమలూరులో జోగి రమేష్ గారిని గెలిపించుకోవాలనే నినాదంతో ముందుకెళ్తున్నాం.
ఎంత మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తారు?
మేము 20 నుంచి 25 వేల మెజార్టీతో అనుకుంటానా, ఇంకా పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
రాష్ట్రంలో ఎన్ని స్థానాలు వస్తాయి?
మీరు సర్వేలు చూస్తున్నాం, 115 నుంచి 130 అంటున్నారు. మేము అనుకుంటాం అయితే 130 నుంచి 140 వస్తాయని మా అంచనా. పబ్లిక్ కూడా అలాగే ఉంది. సర్వేలు కూడా 100కి 95% జగన్మోహన్ రెడ్డికి చెబుతున్నారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం కాబోతున్నారు. జోగి రమేష్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు.
Thanks. Sir ఉన్నారు.